నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో ఆదివారం నాడు స్నేహితుల దినోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగవ పదవ తరగతి పూర్వపు విద్యార్థులు స్థానిక అమ్మవారిశాల సెంటర్లో దాదాపు నలభై మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని మిత్ర బృందం అందరూ కలిసి ఒక ప్రణాళిక ప్రకారం నిర్వహించామని, ఇంతకు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని, కరోనా సమయంలో పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని, తమ మిత్రులు అకాల మరణం చెందిన వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వారికి విద్య నేర్పిన గురువు అల్లాడి సుబ్బరాయుడు, మండల విద్యాశాఖ అధికారి కోటయ్య, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ సుబ్బరాయుడు, రుద్రవరం ప్రాథమిక వైద్యాధికారి doctor Sivamohan, A P N G O health officer Hussain Reddy మరియు పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు బ్యాచ్ పూర్వపు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనారోగ్య సమస్యలు లేవు లేవు. ఈయన కొద్ది ఈయన కొద్ది కాలు ఇబ్బంది పెడుతుంది, నచ్చది కుంటినట్లుంది, మిగతాది ఏం లేదు ఇబ్బంది. ఇప్పుడు బయలుదేరుతాను.
అక్కడ రిజిస్టర్ చేసుకోవాలా, నేను పేరు నమోదు చేసుకోవాలి చూడండి.
మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాత్రి నుంచి మా టీచరు ఆ నరసింహ సారు చాలా చక్కగా, సార్ మేము బ్లడ్ క్యాంప్ అనేటువంటిది పెడుతున్నాం సార్, సో ఖచ్చితంగా మీరు రావాలంటే ఇంత మంచి కార్యక్రమము మరి తను.
గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు tenth class batch Z P H S school Rudravaram ఆనాటి పూర్వ విద్యార్థులు అందరూ కలిసి నిర్వహిస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మిత్రులు సుబ్రాయుడు సార్ గారికి, అదే నామధేయం కలిగిన ఈరోజు ఈ విద్యార్థులందరూ కూడా ఈ స్థాయికి ఎదిగి ఒక రక్తదానంలోనే కాదు, ఇతరత్ర దానాలలో అలాగే ఇతరత్ర వృత్తులలో స్థిరపడడానికి ప్రధానంగా గురువు అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ రోజున ఆ పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి తనకు చదువు చెప్పినటువంటి గురువును గుండెల్లో పెట్టుకొని ఆహ్వానించిన సుబ్రాయుడు సార్ గారికి, అలాగే మా డాక్టర్ సార్ గారికి, అలాగే వారి స్టాఫ్కు, ఎన్జిఓ దస్తగిరి హుస్సేన్ హుస్సేన్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, మిత్రులకు, పాత్రికేయులకు, డోనార్ సిబ్బందులందరూ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారములు తెలియజేస్తా ఉన్నాను. రోజులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ఏదో ఒక రోజుకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది సంకల్పాన్ని చేసిన తొంభై మూడు తొంభై నాలుగో సంవత్సరము బ్యాచ్ విద్యార్థులందరూ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఈరోజు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం అనేటువంటిది సమాజానికి నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఈ రోజున మనము ఒక కార్యక్రమం చేస్తున్నామంటే అది పది మందికి తెలిసేలా మరి ఊరి నడిబొడ్డున ఈ నిర్వహించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని, ఈ రక్తదానం అనేటువంటి కార్యక్రమము మొదటగా రెండవ ప్రపంచ యుద్ధంలో లార్డ్ ల్యాండ్ స్టీనర్ అనేటువంటి ఒక డాక్టర్, ఒక శాస్త్రవేత్త దీనిని, ఒక నోబెల్ బహుమతి పొందినటువంటి ఆ శాస్త్రవేత్త దీనిని కనుక్కోవడం జరిగింది. సో అప్పట్లో పంతొమ్మిది వందల సంవత్సరంలోనే గ్రూప్ బ్లడ్ గ్రూప్లలో ఏబిసి ఓబి అనేటువంటి ఇట్లా ఆ గ్రూప్లన్నీ కూడా తయారు చేసి రెండవ ప్రపంచ యుద్ధంలో భారీగా జన నష్టం జరిగిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి అని చెప్పేసి అప్పటి నుంచే క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి మరి రాను రాను కాలాలలో బ్లడ్ డొనేషన్ అనేటువంటిది ఇప్పుడు ఇంకా ఉత్తేజపూర్వకంగా అందరికీ కూడా తెలిసేలా ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటిది జరుగుతూ ఉంది. Gift of the blood is blood is gift of the life. ఈ ఈ బహుమతి, ఈ బ్లడ్ బహుమతి అనేటువంటిది ఒక మూడు జీవితాలకు ఒక లైఫ్ జీవితాన్ని అనేటువంటిది ఇస్తా ఉంది. ఇది ఒక మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఈ రోజు రక్తము లేక చాలా మంది ప్రసవించేటువంటి బాలింతలు కావచ్చు, అలాగే యాక్సిడెంట్లలో రక్తం స్రావమైనటువంటి వాళ్ళు కావచ్చు, ఇతరత్ర ఎటువంటి పరిస్థితులైనా కావచ్చు, లేకపోతే గుండె ఆపరేషన్ చేసేటువంటి వాళ్ళకు కావచ్చు, ఎవరికైనా కానీ రక్తం అనేటువంటిది చాలా అవసరము. మరి సాటి మనిషి తోటి మనిషికి సహాయపడడానికి ఏర్పాటు చేసేటువంటి యొక్క రక్తదాన శిబిరాలు. సో ఈ యొక్క రక్తదాన శిబిరాలలో అందరూ కూడా మరి భాగస్వామ్యము పంచుకొని మరి అవసరమైనటువంటి బ్లడ్ అనేటువంటిది ఇవ్వడానికి ముందుండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
విద్యాశాఖ అధికారి శ్రీ కోటయ్య సార్ గారికి, అలాగే సార్ పూర్వ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ సుబ్బరాయన సార్ గారికి, అలాగే మన స్థానిక పిఎస్సి డాక్టర్గా ఉన్నటువంటి డాక్టర్ సార్ గారికి, అలాగే ఎన్జిఓ నాయకులు, అలాగే ఈ విద్య వైద్య స్టాఫ్కు, అలాగే తొంభై మూడు తొంభై మూడు తొంభై నాలుగు విద్యార్థులకు మరొకసారి వీళ్ళకు రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అభినందనలు తెలుపుతూ శుభోదయం. అన్ని దానాల కన్నా అన్నదానం, విద్యాదానం, ఇంకా ప్రధానంగా రక్తదానం చాలా ముఖ్యమైనటువంటి. ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకు చాలామంది అవసరమైనటువంటి రక్తం దొరక్క ప్రాణాలు పోయేటువంటి పరిస్థితుల్లో ఈ రక్తదానం అనేటువంటిది చాలా అభినందనీయం. ఇలాంటి ఈ కార్యక్రమాన్ని స్నేహితుల దినోత్సవం సందర్భంగా జరుపుకోవడము వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. ప్రధానంగా ఈ కాలంలో మనకు రెండో ప్రపంచ యుద్ధం నుంచి, అలాగే రెడ్ క్రాస్ సొసైటీ, ఆ తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్, ఇలాంటి స్వచ్ఛంద అనేక స్వచ్ఛంద సంస్థలు ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల్లో స్ఫూర్తిని నింపుతున్నారు. వారందరికీ కూడా మనము ఈ రక్తదానం చేస్తున్నటువంటి వారందరికీ కూడా మనము కృతజ్ఞులై ఉండాలి. ఎందుకంటే ఈ ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఈ వ్యర్థ టాక్సిన్స్ అన్ని కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యవంతులైనటువంటి వాళ్ళందరూ కనీసం సంవత్సరానికి ఒకసారైనా ఈ రక్తాన్ని దానం చేయడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాం. అలాగే ఇంకా ఈ రుద్రవరం ప్రధానమైనటువంటి అమ్మవారిశాల ఎదురుగా సెంటర్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల ఇంకా పది మంది స్ఫూర్తి పొంది వాళ్ళు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ రక్తదానం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు, అలాగే తొంభై మూడు తొంభై నాలుగు బ్యాచ్ విద్యార్థులకు మరొకసారి అభినందనలు తెలియ తెలియజేసుకుంటూ.
చేస్తున్నాను. ఈ దినం మరి చాలా ప్రాముఖ్యత సంతరించుకున్న దినం. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు అన్నా, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఫ్రెండ్షిప్ డే అనేది చాలా మంది జీవితాలు వెలుగులు నింపేదిగా ఉంటుంది. ఎందుకంటే ఒక కుటుంబంలో అన్నదమ్ములు సహకరించకపోవచ్చు, బంధువులు సహకరించకపోవచ్చు, లేదా ఇతరులు ఎవరైనా సహకరించకపోవచ్చు, కానీ స్నేహితులు ప్రతి దానికి ముందుండి వెన్నంటి నడిపిస్తారు. కాబట్టి ఈ ప్రాధాన్యత ప్రపంచంలో సంతరించడం దేనికంటే స్నేహితుల దినోత్సవానికి. ఎందుకు ఇది ఈ దినానికి అంత ప్రాముఖ్యత అంటే, ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చేటువంటిది ఏ ఏ బాంధవ్యానికి ఉండదంట. స్నేహితులకు ఉన్నటువంటి బాంధవ్యం ఏంటంటే స్నేహితుల కొరకు ప్రాణం పెట్టేవాడుగా ఉంటారంట. అలాంటి దేవుడి తర్వాత స్నేహితులే నేను నమ్ముతున్నాను గట్టిగా. ఎందుకంటే దేవుడు స్నేహితుల కొరకు ప్రాణం పెడతాడు. అలాగే ఇక్కడ ఈ మానవ జీవితంలో స్నేహితుల కొరకు ఒక స్నేహితులే తన ప్రాణాన్ని పెట్టగలుగుతారని నేను నమ్ముతున్నా బలంగా. అదేవిధంగా ఈరోజు పెద్ద సందేశం అంటూ కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. Ninety three ninety four batch ఒకటి పెట్టి కరోనా టైంలో అయితేనేమి మా స్నేహితులు ఎవరు ఒకవేళ డైడ్ అయినా కూడా, అంటే ఆ పదం ఉచ్చరించకూడదేమో కానీ చనిపోతే ఈ మినిమం రెండు లక్షల వరకు కూడా సహాయం చేసిన దినాలు ఉన్నాయి ఒక్కొక్క ఫ్యామిలీకి. తర్వాత తల్లి తల్లి చనిపోయిన తండ్రి చనిపోయిన పిల్లలకి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేయడం జరిగింది ninety three ninety four batch తరఫున. చాలా కుటుంబాలు మా ఫ్రెండ్స్ లో, మా ninety three ninety four batch లో మౌలాలి అని చనిపోయినాడు, నాగేష్ చనిపోయినాడు, సార్ సుబ్బయ్య సార్ అందరు గుర్తే. వాళ్ళందరూ బాగా చలాకీ ఉండే పిల్లవాళ్ళే. కానీ నారాయణ ఒకడు, రఫీ, డాక్టర్ రఫీ ఒకడు కరోనా టైంలో చనిపోయినాడు. కరోనా టైంలో బంధువులు ఎవరు కూడా దగ్గర మేము లేరు, కానీ ninety three ninety four batch ప్రతి కరోనా ఇంటిని పలకరించింది సార్. వాళ్ళకి కావాల్సిన అన్ని చేసినాం. ఈవెన్ మేడం కూడా కరోనా పాజిటివ్ వస్తే వాళ్ళ ఇంటికి కూడా పోయి మేము పలకరించి ఆమె కావాల్సిన ఇచ్చి వచ్చినాం. అంటే ఎవరు కూడా స్నేహితులు ఎవరి దగ్గరికి, అంటే స్నేహితులు తప్ప ఎవరు కూడా పోలేరు. అంటే బంధువులు కూడా, ఒక అన్న నాతో అన్నాడు, కర్నూలు నుంచి నేను మెడిసిన్ తీసుకొస్తున్నా కరోనాకు సంబంధించింది, సొంతం నా తమ్ముడు నా ఇంట్లోకి రాలేదయ్యా అన్నాడు.
అంటే స్నేహితులు అనేది ఎంతవరకు తీసుకుపోతారంటే తన ప్రాణాన్ని పెట్టడానికైనా సిద్ధపడతాడు. మేమందరం కూడా కరోనా టైంలో హెల్ప్ అనే సహాయం అనేది చిన్న విషయమే కావచ్చు, కానీ ఆ సమయానికి అందించడం గొప్ప విషయం. ఎందుకంటే కరోనా టైంలో ఈయన రోడ్డు మీద సత్యనారాయణ దేవాలయం దగ్గర ప్రతి బీద ఇంటికి మాకు తగినంత మేమందరం సహాయం చేసుకుని సహాయం చేయడం చేయడం అది మాకు గొప్ప విషయం అనిపిస్తుంది. మమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని చాలా బ్యాచ్లు కూడా ముందుకు రావడం జరిగింది. చాలా మంది సహాయ సహకారాలు అందించడం గొప్ప విషయం. ఒకరిని చూసి ఇన్స్పైర్ అవ్వడం అంటే మాకంటే సీనియర్స్ మా తర్వాత ఇంకా గొప్ప విషయం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా పెద్దవాళ్ళు ముందుకు పోతారు, కానీ మా సీనియర్స్ మంచి కరోనా స్నేహితులందరం అక్కడికి వెళ్ళాం. కరోనా టైంలో భయం భయం లేదు మాకెవరికి, దేవుడేమో ఎలాంటి సమస్య లేదు. ఆ కరోనా టైంలో ఎంతమంది భయపడుతున్నా స్నేహితులు ఎవరు కూడా భయపడలేదు. కుటుంబానికి ఆర్థికపరమైన సహాయమే కాకుండా ఆత్మీయంగా ప్రతి విషయంలో దగ్గరుండి బరియల్ కార్యక్రమం అయిపోయినప్పుడు ఉండొచ్చినాం. ఇది చాలా గొప్ప విషయం నాకు తెలిసి. తర్వాత చాలా మంది ఎవరు చనిపోయినా ప్రతి ఇంటిని పోయి వాళ్ళ మాకు తోచినంత సహాయం అందరం కలిసే, ఎవరు కూడా ప్రేమతో ఇచ్చిన వారే తప్ప ఒక ఎంత దూరం ఉన్నా మా ఫ్రెండ్స్ అలా సురేష్ ఉన్నాడు, ఎంత దూరం ఉంటాడు, వీలైతే రాగలుగుతాడు, లేదంటే కనుక తన సహాయం ఎంత కావాలంటే అందరికంటే ముందే పంపుతాడు. చాలా మంది ఉన్నారు, ప్రతాప్, హరిప్రసాద్ రెడ్డి, దూరం ఇప్పుడు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళకంటే లేని వాళ్ళ పేర్లు ఎందుకు చెప్తున్నా, అందరు ఉన్నారు కానీ లేని వాళ్ళ పేర్లు చెప్తున్నా. ఎక్కడున్నా కానీ ఆర్థిక సహాయం కావాలంటే ముందేస్తారు, వాళ్ళే ముందేస్తారు. ఇలా అందరూ కూడా సహకరించి ప్రతి మంది. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే ఇప్పుడు మాకంటే ఇంకా చిన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఆదర్శంగా తీసుకొని ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.